ఆమీర్ ఖాన్ ఈ మిస్టర్ పర్ఫెక్ట్ వరుస ఫ్లాపులతో కాస్త డల్ అయ్యాడు. కెరీర్ పరంగా వెనుకపడ్డాడు. ప్రస్తుతం సితారే జమీన్ పర్, లాహోర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ చిత్రాల్లో నటిస్తున్నాడు. అయితే ఆమీర్ ఖాన్ డ్రీమ్ ప్రాజెక్ట్ గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. మహాభారతాన్ని సిరీస్గా తెరకెక్కిస్తానని ఎప్పుడో ప్రకటించాడు ఆమీర్. కథ గురించి రాజమౌళి ఫాదర్ విజేంద్ర ప్రసాద్ను కూడా గతంలో సంప్రదించాడు. ఐదు లేదా ఆరు భాగాలుగా ఆమీర్ మహాభారతం తెరకెక్కబోతుంది. ఓ పక్క స్క్రిప్ట్ పనులు జరుగుతుంటే మరో పక్క ఆర్టిస్టులను సెలెక్ట్ చేసే పని కూడా చకచకా జరిగిపోతుంది. ముఖ్యమైన పాత్రల్ని ఎంపిక చేసే పనిలో ఆమీర్ బిజీ బిజీగా ఉన్నాడు. శ్రీకృష్ణుడి పాత్ర మాత్రం ఆమీర్ ఖానే పోషిస్తున్నాడు. ఈ విషయాన్ని ఎప్పుడో కన్ఫర్మ్ చేశాడు. అయితే ఇప్పుడు ఒక న్యూస్ బాలీవుడ్తో పాటు సౌత్లో కూడా తెగ చక్కర్లు కొడుతుంది. అట్లీ మూవీ కోసం అల్లు అర్జున్ ముంబైకి వెళ్ళాడు. అప్పుడు ఆమీర్ ఖాన్ ఐకాన్ స్టార్ని కలిశాడన్నదే ఆ న్యూస్. మహాభారతంలో కీలకమైన అర్జునుడి పాత్ర చేయమని ఐకాన్ స్టార్ని కోరాడట ఆమీర్. అందుకు ఐకాన్ స్టార్ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చాడని తెలుస్తుంది. అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ త్వరలోనే రాబోతుందట.